తెలీదు. ఇట్లా ఉంటే దీన్ని తీసినారు. ఇది ప్రెస్ చేసేదన్నమాట. ఇట్లా వస్తుంది. బీరువా మా దగ్గరే ఉంది. ఇది మా ఆయన వచ్చినప్పటికి కూడా ఇది ఇట్లే ఉందంట. ఆయనే ఇట్లా తీసి ఇట్లా ఓపెన్ చేసి చూసినాడు.
లాక్తో ఇది లేపినట్టున్నారు.
ఒకసారి వీళ్ళు వీళ్ళ భర్త కారు లేకొచ్చి భర్త ఆమె కొడుకు ఆడ అబ్బాయి
నేను దివ్య అండి. నేను రాత్రి 7 గంటలకు ఉదయం 12 గంటలకు నిద్రపోయాము. రాత్రి 12 తర్వాత పడుకోవడానికి పైకి వెళ్ళాము, నిద్రపోయాము.
ఉమ్.
ఉదయం లేచి వచ్చి చూసేసరికి లాక్ అయితే ఉంది డోర్కి, కానీ ఓపెన్ చేసి చూసేసరికి ఇవన్నీ కింద పడేసి మొత్తం బీరువాలో ఉన్న బంగారు, వెండి, నగదు అంతా తీసుకెళ్ళినారు దొంగలు.
డబ్బులు.
ఏమేమి ఉన్నాయి?
పావు కిలో వెండి ఉందండి. వెండి గొడుగు ఒకటి దేవుడికి చేపించడానికి అది పెట్టినాము. ఒకటి నక్లీసు 2.5 తులాలది, 2 తులాలది వెంకటేశ్వర స్వామి బిల్ల ఉన్న చైను, చంపచారులు, మాటీలు, 2 ఉంగరాలు, 6 జతల కమ్మలు, 50,000 డబ్బులు, బంగారు గాజులు 2.
మీరు ఎప్పుడు చూసుకున్నారు?
ఉదయం 7 గంటలకు చూసుకున్నామండి.